మీ పేరండి?
గాలి హరిప్రసాద్, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఓకే. ఇప్పుడు బీజేపీ స్టేట్ చీఫ్గా సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆ పదవి ఇస్తారని సమాచారం వస్తున్న పరిస్థితి. సో అందరూ కూడా అదే అనుకుంటున్నట్టు పరిస్థితి. మీ మీకేమనిపిస్తుంది? ఒకవేళ ఇస్తే బీజేపీ ఏ రకంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది రాష్ట్రంలో?
అంటే భారతీయ జనతా పార్టీ ఏదంటే ఒక మిగతా పార్టీల కంటే కూడా ఒక విభిన్నమైనటువంటి పార్టీ. ఈ పార్టీలో సామాన్య కార్యకర్తకు పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం అనేది చాలా అరుదు. కానీ పార్టీ యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో చిట్ట చివరి వరి వ్యక్తి వరకు కూడా ఈ యొక్క అభివృద్ధి ఫలాలు అందడమే ధ్యేయంగా పనిచేస్తూ, అదేవిధంగా సామాన్య కార్యకర్తలు కూడా అధికారం ఇవ్వాలనేది పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు ఆయన రైతులకు ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా? పసుపు రైతులకు కానీ, లేకపోతే ఇంకేదైనా శ్రామికులకు, కర్షకులకు, కార్మికులకు ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారంటే?
గతంలో పసుపు రైతుల కోసం అని చెప్పి మద్దతు ధర కోసం కావచ్చు ఆయన దీక్షలు చేయడం జరిగింది. కడపలో కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర నిరోధకంగా దీక్షలు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో సేద్యం చేసుకునేటువంటి రైతన్నల కోసము వారికి ఉచితంగా సేద్యం చేయించుకునేందుకు తన సొంత ట్రాక్టర్లను పంపించి సేద్యం చేయించినటువంటి పరిస్థితిని మేమందరం కూడా చూసినాం. చాలా బాగా సర్వీస్ అయితే చేశాడు ఆయన.
ఓకే. ఇప్పుడు ఆయన రైతు సేవా సమితి ద్వారా ఎటువంటి సేవలు చేశారంటే ఏం చెప్తారు సార్?
అదే రైతులకు ఏదైనా కూడా వారికి ఏ కష్టకాలంలో ఉండి వాళ్ళకి ఏదైనా కూడా సమస్యలు ఉన్నప్పుడు ఆర్థికంగా కూడా కొంత సాయం అందించడము, తర్వాత సేద్యాలు చేపించడము, వారికి ఏదైనా కూడా పనిముట్లు ఏదైనా అవసరమైనా కూడా ఇప్పించడము లాంటి కార్యక్రమాలు కొన్ని చేశాడు. మాకు దృష్టికి వచ్చినాయి, అయితే మేము చూసాం కూడా.
ఇప్పుడు ఆయన పసుపు ధర పెంచేందుకు ఎటువంటి కృషి చేశారు? ఇటు రైతులతో రైతుల యొక్క కృషిని ఏ రకంగా తీసుకున్నారు?
అంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వము తాము పండిస్తున్నటువంటి పంటకు మద్దతు ధర ఇవ్వకపోవడంతో రైతుల యొక్క బాధను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తి కాబట్టి వారి కళ్ళల్లో ఆనందం చూడాలనేటువంటి ఉద్దేశంతో వారికి పది రూపాయలు మద్దతు ధర వస్తే కూడా అందరూ కూడా బాగుంటారు, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది అనేటువంటి ఒక సిద్ధాంతంతో తను చేసినటువంటి గొప్ప కార్యక్రమం అని చెప్పి చెప్పవచ్చు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా కడప అంటేనే వైఎస్ఆర్ గుర్తొస్తారు. సో అలాంటి ప్రాంతం నుంచి ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిగా సింగిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు వినిపిస్తున్న నేపథ్యంలో సో మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు దీన్ని ఎట్లా స్వీకరిస్తారు?
చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్రాంత వ్యక్తి ఒక జాతీయ స్థాయి నాయకునిగా ఎదగడము, ఒక రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు తీసుకోవడం అంటే మా అందరికి కూడా చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల మీద ఆయన పోరాడచ్చు. అదేవిధంగా ఇక్కడ రాయలసీమ అంటే ఒకప్పుడు రత్నాల సీమగా ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా పరిశ్రమలు తెచ్చేదానికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వంతో నేరుగా మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంత నిరుద్యోగ సమస్యను కూడా తీర్చేందుకు ఆయన కృషి చేస్తాడని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా చూస్తే వైఎస్ షర్మిల ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఇదే ప్రాంతం నుంచి బీజేపీ అధ్యక్షునిగా సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉంటే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనేది గత పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీ అధ్యక్షుని మార్చడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అదే మనం తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, మిగతా పార్టీలు ఏదైనా కూడా కాంగ్రెస్ కావచ్చు, ఏదైతే ఉందో అవన్నీ కూడా ఎవరినైతే నియమిస్తారో వాళ్ళే కంటిన్యూగా ఉంటారు. కానీ ఈ పార్టీలో అటువంటిది ఏముండదు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీలో క్రియాశీలక సభ్యత్వాలు తీసుకొని వారి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారిని అధిష్టానము నిర్ణయిస్తే ఆ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తాం.
ఓకే. ఇప్పుడు బీజేపీ సామాన్యులను ఆ, ఉన్నత పదవులు కట్టబట్టే కాబట్టి కట్టబట్టే పార్టీ. ఇప్పుడు ఆ, ఒక సామాన్య కార్యకర్తగా ఎదిగిన ఆ, రామచంద్రరెడ్డి గారు ఇవాళ బీజేపీ రాష్ట్ర నాయకత్వ హోదాలో పనిచేసే అవకాశం ఉందని అందరికీ తెలుస్తున్న నేపథ్యంలో మీరేం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు పార్టీలో దాదాపుగా కిసాన్ మోర్చా జాతీయ కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఆయన అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ రకంగా మనము పార్టీ నిర్ణయం మేరకు మేమందరం కూడా పనిచేసాము. ఇక్కడ రామచంద్రారెడ్డి గారికి ఇవ్వడం అనేది చాలా మేము కూడా హరించదగ్గ విషయమే. ఆయనకి ఇస్తే కూడా మేము చాలా మేము చురుకుగా పాల్గొని పార్టీ బలోపేతానికి మేమందరం కూడా కృషి చేస్తాం.
అంటే అతని నాయకత్వంలో కార్యకర్తలు కానీ లేకపోతే ఆ, ఎవరైతే నాయకులు ఉన్నారో పనిచేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా పనిచేస్తారు. అంటే ఇది ఇప్పుడు ఒక వ్యక్తిని కాదు కదా, ఒక సిద్ధాంతాన్ని అనుసరించి పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంతేగాని ఇక్కడ రామచంద్రారెడ్డి ఇంకొకరు ఇంకొకరు అనేది కాకూడదు. పార్టీ మెయిన్ ముఖ్యం అన్నమాట. మా పార్టీ యొక్క సిద్ధాంతం ఏదైతే ఫస్ట్ పార్టీ ఏదైతే ఉందో పార్టీని బలోపేతం చేసేందుకు దిశగా మేమందరం ప్రయత్నం చేస్తాం. కానీ వ్యక్తిని అనుసరించి ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి పార్టీ కాదు ఇది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ రెండు వేల పదమూడులో మూసివేసిన చక్కెర కర్మాగారాన్ని ఓపెన్ చేయాలని ఆ, పట్టుదలతో అకుంఠిత దీక్షతో ఆయన దీక్ష చేశారా?
గతంలో దానికోసం అయితే ఒకసారి ఆయన కలెక్టర్ గారిని కలిసి ఆ కర్మాగారాన్ని తెరవాలని చెప్పి ఆయన ఒక రిప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు.